హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఈరోజు వచ్చేసి నేను షాపింగ్కి వెళ్తున్నాను. అది కూడా శారీస్ తీసుకోవడానికి వెళ్తున్నాను. 2 ఇయర్స్ అవుతుందండి శారీస్ తీసుకొని. కర్ణాటకకు వచ్చిన కాడ నుంచి నేను అసలు శారీస్ అని కాదు, ఎలాంటి షాపింగ్ చేయలేదు. లాక్డౌన్ ఉంది కనుక. అక్కడ తెలంగాణలో ఉన్నప్పుడు ఆదిలాబాద్లో తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు షాపింగ్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ వెళ్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా చూపిస్తారా చూపించరా అన్నది కూడా నాకు తెలియదు. నేను వెళ్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. రండి వెళ్దాం అందరము. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిజీ షాప్.
అక్కడ నటు వెళ్దాం పా.
చూస్తున్నా కదా,
shopping వెళ్ళి వచ్చాను. చాలా బాగా చూపించారు వాళ్ళు. ఫస్ట్ వెళ్ళాక అడిగాను నేను, తెలుగు వస్తుందా అని అడిగాను. మనకు కొంచెం తెలుగు వస్తుందా అని అడిగితే వాళ్ళు కొంచెం క్లారిటీగా మనం అడిగిన దానికి చెప్తారనేసి అడిగాను. అలా అనేసి ఒక తెలుగు అర్థమయ్యే వాళ్ళకు నన్ను అప్పచెప్పారన్నమాట. అప్పుడు వాళ్ళకు నేను మన మంచిగా తెలుగులో మాట్లాడి తీసుకున్నానండి శారీస్. పర్లేదు, బాగానే చూపించారు. కానీ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఎంతమంది అంటే అంతమంది, చాలా మంది ఉన్నారండి షాప్లో. అయినా సరే నేను శారీస్ తీసుకొని వచ్చాను. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను అవి ఏంటి అనేది. సేమ్ శారీస్ అండి, కలర్ చేంజ్లో సేమ్ శారీస్ తెచ్చాను. నాకు చాలా బాగా నచ్చాయి ఇవి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్, గ్రీన్ బూటా, orange colour peacocks, pink border వచ్చేసింది, వైట్ బార్డర్ వచ్చేసింది. దీనికి వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ తీసుకొచ్చా. రన్నింగ్ బ్లౌజ్ తీసుకొస్తే అంత బాగుండట్లేదు అనేసి నేను దీనికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. దాన్ని దగ్గర రన్నింగ్ కలర్ ఇగో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చాయండి చీరలు.
ఈ కలర్ అయితే ఇంకా ఈ కలర్ ఇంకా లైట్ బయట వెలుతురుకైతే చాలా బాగా కనిపిస్తుంది. నాకు ఫస్ట్ ఇదే కలర్ తీసుకున్నాను నేను షాప్లో వచ్చేసి, చాలా బాగా నచ్చింది. ఇది కూడా ఆపోజిట్ కలర్ బ్లౌజ్ చూసి మరీ తీసుకున్నాను వచ్చేసి నేను. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ఆపోజిట్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను, రన్నింగ్ ఉండకూడదు అనేసి. ఈ ఎల్లో శారీ కంటే ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ వచ్చేసి ఇవి రెండు చీరలు తీసుకున్నాను నేను. ఈ రెండు చీరలకు కొంచెం రేట్ ఎక్కువ పడింది. అలాగే వచ్చేసి ఇంకొక శారీ, ఇది వచ్చేసి జారుడు చీర నా కోసం తీసుకున్నా. ఇది నా కోసం తీసుకున్నా అండి. ఇది కొంచెం రేట్ తక్కువ పడింది. ఈ శారీస్ రెండింటికి రేట్ ఎక్కువ పడింది, చాలా రేట్ పడింది, డబుల్ రేట్ పడింది. దీనికంటే డబుల్ రేట్ పడింది వీటికి, దీనికేమో తక్కువ రేట్ పడింది. దీనికి వచ్చేసి బ్లౌజు గ్రీనే వచ్చింది. అక్కడ చూస్తే ఇది వచ్చేసి గ్రీన్ కలరు, బ్లూ కనిపిస్తుంది కావచ్చు. చీకటి అయిపోయింది కదా అండి, అందుకే ఇంట్లో వచ్చేసి చాలా చీకటి ఉంటుంది, సరే కనిపించదు. అందుకే నేను ఇక్కడ బయటకు వచ్చేసి లాస్ట్లో రూమ్లో వచ్చేసి తీస్తున్నాను నేను. ఇది వచ్చేసి ఇది నా కోసం తీసుకున్నా. ఇవి రెండు అయితే నా కోసం కాదండి, నేను ఇవి నా కోసం తీసుకోలేదు ఇవి రెండు. ఇదండి ఈరోజు నేను బయటికి వెళ్ళి శారీస్ తీసుకొని వచ్చాను. మీ అందరికి నచ్చింది కదా. కర్ణాటకలో అయితే పర్వాలేదు, మన తెలంగాణ కంటే కొంచెం తక్కువనే అనిపించింది రేటు, బాగానే ఉంది. నా వీడియో మీకు నచ్చింది కదా అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్ అండి. ఇంకా.